ప్రేయర్ చేసుకుందామా? అందరూ మోకరించండి. 1 2 3. అందరు 3లో ఉండాలి. 3 అంటే ఎలా? కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు మహారాజా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా నా ప్రభుడుగా ఉంటున్న విధానాన్ని బట్టి ప్రభా నీకు వందనాలు చెల్లించుకొంచున్నాను. అవును ప్రభా, ఈ VBS రెండవ దినాన ప్రభా మేమందరం కూడి ఉండగా మీరు నాకు చెప్పండి ప్రభా, నాకు జ్ఞానమును శక్తిని బలాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను. పిల్లలకి ఎలా బోధించాలో ప్రభా మీరు నాకు నేర్పించమని, మీరు నాతో మాట్లాడమని, పిల్లలు కూడా ప్రభా భయభక్తులు కలిగి శ్రద్ధగా వినగలుటకు సాయం చేయమని వేడుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. సరే, మీకు అందరికీ ఎప్పుడైనా డౌట్స్ వచ్చాయా? డౌట్స్ వస్తుంటాయా మీకు స్కూల్లో? స్కూల్కి వెళ్తారా మీరందరూ? ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. స్కూల్కి వెళ్తారా అందరూ? Very good. మరి స్కూల్లో టీచర్స్ మీకు చెప్తూ ఉంటారు కదా లెసన్స్, ఆ లెసన్స్ చెప్పేటప్పుడు మీకు ఎప్పుడైనా డౌట్స్ వచ్చాయా? వచ్చాయా? ఎలాంటి డౌట్స్ అడుగుతారు మీరు? ఎలాంటి డౌట్స్ అడుగుతారు మీరు? ఆ లెసన్ నేమ్ ఏంటి, ఆ లెసన్లో ఏం డౌట్స్ ఉన్నా టీచర్ని అడిగి తెలుసుకుంటారు కదా. మరి అలాగే మన బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే ఆ వ్యక్తికి బోలెడన్ని డౌట్స్ వచ్చాయంట. సో ఆ డౌట్స్ అన్నిటిని క్లారిఫై చేసుకోవడానికి ఒకరి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఓకేనా? ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాడు? ఒకరి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. సో అతని పేరు ఏంటంటే నికోదేము. ఎవరు? చూడండి, కనిపిస్తుందా అందరికీ? కనిపిస్తుందా పిల్లలు? ఎవరితను? ఎవరు? నికోదేము. ఎవరు? సో అయితే మన స్టోరీ ఏంటి అంటే, స్టోరీ నేమ్ ఏంటి అంటే నికోదేము సువార్త వినుట. ఏంటి? మళ్ళీ చెప్పండి, స్టోరీ నేమ్ ఏంటి? సరే, మీకు అందరికీ సువార్త అంటే ఏంటో మీనింగ్ తెలుసా? సువార్త అంటే మంచి వార్త. సో మన నికోదేము కూడా సువార్తని వినడానికి ఒకరి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. అయితే అతనికి డౌట్స్ అన్నిటినీ క్లారిఫై చేసుకోవడానికి కూడా వెళ్ళాలి అనుకుంటున్నాడు. సో ఒక రోజు ఏమైందంట అంటే, ఈ నికోదేము, ఇతని గురించి క్యారెక్టర్స్ మెయిన్గా మనం చెప్పుకుంటే, ఇతను యూదులకు మత అధికారి. ఎవరు? యూదా మత అధికారి అంటారు ఈయనని. ఏమంటారు? బాయ్స్ వినట్లేదు. నికోదేము ఎవరు? యూదా మత అధికారి. ఎవరు?
సో ఈ నికోదేము యూదులకి మత అధికారి. ఈయనని అందరూ రెస్పెక్ట్ చేసేవారంట. అక్కడ ఉన్నటువంటి మిగతా అతని చుట్టూ పరిసయ్యులు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా ఈయనకి బాగా రెస్పెక్ట్ ఇచ్చేవారంట. సో మీరు కూడా మీ టీచర్స్కి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారా? స్కూల్లో, ఇక్కడ కానీ స్కూల్లో కానీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు కదా. సో అలాగే ఈ నికోదేముకి కూడా అతని చుట్టూ ఉండేవారు చాలా బాగా గౌరవించేవారంట. సో అయితే ఇతనికి బోలెడన్ని క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి మైండ్లో. సో అందుకు ఆ క్వశ్చన్స్ని క్లారిఫై చేసుకోవడానికి ఒకరోజు రాత్రి, చాలా రాత్రి అయిపోయింది, మసక చీకటిగా ఉందంట, ప్యూర్ చాలా కంప్లీట్ అర్ధరాత్రి టైంలో ఏం చేస్తున్నాడంట అంటే యెరూషలేము వీధిలో వెళ్తూ ఉన్నాడంట. ఎక్కడికి వెళ్తున్నాడు? ఎక్కడికి వెళ్తున్నాడు? యెరూషలేము వీధిలో రాత్రి సమయాన వెళ్తూ ఉన్నాడంట. ఎందుకు వెళ్తున్నాడు ఆ రాత్రి? మార్నింగ్ వెళ్ళొచ్చు కదా, రాత్రి ఎందుకు వెళ్తున్నాడు? మీకు డౌట్ రాలేదా? ఎందుకక్క నికోదేము నైటే వెళ్తున్నాడు, మార్నింగ్ వెళ్ళొచ్చు కదా అని? ఎవరికి రాలేదా? వినట్లేదు కదా మీరు? సరే. సో నైటే ఎందుకు వెళ్తున్నాడంటే ఈ నికోదేము అతను చాలా గొప్పవాడు కదా, యూదులకు మత అధికారి. సో అంతటి గొప్ప వ్యక్తి మార్నింగ్ టైమ్స్ వెళ్ళాడు అనుకోండి, ఎవరైనా చూస్తారు కదా ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అని. సో రాత్రి కూడా అతను చూసుకుంటూనే వెళ్తున్నాడంట, ఎవరైనా నన్ను చూస్తున్నారా లేదా, చూస్తే ఏమనుకుంటారో, నేను ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటారో అనుకొని అతను చుట్టూ చూసుకుంటూ వెళ్తున్నాడంట. అలా వెళ్తూ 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 ఒక అతన్ని కలిశాడంట. తను ఎవరినైతే కలవాలి అని అనుకుంటున్నాడో ఆ వ్యక్తిని కలిశాడంట. ఎవరు కలిశారు? నికోదేము. సో ఆ వ్యక్తి ఎవరు అంటే ఎవరు చూడండి, ఎవరిక్కడ? నికోదేము ఆ రాత్రి అలా యెరూషలేము వీధిలో వెళ్తూ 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 యేసయ్యని కలుసుకున్నాడంట. సో దీన్ని బట్టి మనకేం అర్థం అవ్వాలి? ఇతని డౌట్స్ అన్నీ ఎవరిని అడగాలనుకుంటున్నాడు? ఎవరిని? సో నికోదేము యేసయ్యని డౌట్స్ అడగడానికి వెళ్తూ ఉన్నాడు. సో అతనికి వచ్చిన డౌట్స్ ఏంటి, ఏం అడిగి ఉంటాడు అని మనం చూద్దాం. సో అయితే ఈ నికోదేము అనుకుంటూ ఉన్నాడు, చెప్తున్నాడంట యేసయ్యతో. ఏం చెప్తున్నాడంటే, బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చావని మా అందరికీ తెలుసు, మీ గురించి యెరూషలేం అంతటిలో కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే నాకు కూడా నీ గురించి చాలా విషయాలు తెలుసు. నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చావు, ఎందుకంటే ఇలాంటి కార్యాలు మీకు తెలుసా, యేసయ్య గొప్ప గొప్ప కార్యాలు చేసేవారంట. నిన్న చెప్పింది కదా అక్క, సుప్రియ అక్క చెప్పింది కదా నిన్న, ఏం చెప్పింది? నీటిని ద్రాక్షరసంగా మార్చాడుగా, అది గొప్ప కార్యమే కదా. సో అలాగే అలాంటి గొప్ప గొప్ప కార్యాలు దేవుని చేత పంపబడిన వారు తప్ప ఎవరైనా చేయగలరా? మీరు చేయగలరా గొప్ప కార్యాలు, మిరాకిల్స్ చేయగలరా? పోనీ నేను చేయగలనా?
ఎవరం చేయలేం కదా. సో కానీ యేసయ్య మాత్రం అలాంటి గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేయగలడంట. సో అందుకని నికోదేము అంటున్నాడు, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చావని మా అందరికీ తెలుసు, ఎందుకంటే ఇలాంటివి గొప్ప గొప్ప కార్యాలు దేవుని శక్తి ఉంటే తప్ప ఎవ్వరము చేయలేము అని చెప్పాడంట. అప్పుడు యేసు ప్రభువు ఏం చెప్పాడంట తెలుసా నికోదేముకి? నువ్వు చాలా విషయాలు తెలుసుకోవాలి నికోదేము అని మాట్లాడుతున్నాడంట. ఏం మాట్లాడుతున్నాడంటే, ఒకడు రెండవసారి జన్మిస్తే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేడంట. ఏం చూడలేడు? దేవుని రాజ్యాన్ని చూడలేడు. ఎలా జన్మించాలంట మరి? దేవుని రాజ్యాన్ని చూడాలంటే ఎలా జన్మించాలి? రెండవసారి జన్మించాలి. ఎలా జన్మించాలి? ఎందుకు జన్మించాలి రెండవసారి? Very good. దేవుని రాజ్యాన్ని చూడాలి అంటే రెండవసారి జన్మించాలి. మరి నికోదేముకు డౌట్ వచ్చింది. ఇప్పుడే చెప్పాను కదా నికోదేముకి చాలా డౌట్స్ వస్తాయని. సో తనకు వచ్చిన డౌట్ ఏంటి అంటే, చూడండి ఆలోచిస్తూ ఉన్నాడు, అరే రెండవసారి ఎలా జన్మించాలి నేను అని అడుగుతున్నా ఏసయ్యని. ఏసయ్య రెండవసారి ఎలా జన్మించాలి, నేను ఆల్రెడీ ముసలివాడిని అయిపోయాను కదా. చూడండి ఎలా ఉన్నాడు, యంగ్గా ఉన్నాడా నికోదేము? ఎలా ఉన్నాడు? ఓల్డ్గా ఉన్నాడు కదా, ముసలివాడు అయిపోయాడు. మరి ముసలివాడు రెండవసారి జన్మించగలడా? జన్మించలేడు కదా. మరి అదొక డౌట్. ఇంకో డౌట్ ఏంటంటే, మరి నేను మళ్ళీ మా అమ్మ పుట్టలోకి వెళ్ళిపోయి మళ్ళీ జన్మించాలా అని అడుగుతున్నాడంట. మీరు అడుగుతారా? ఏమడుతున్నాడంటే యేసయ్య తెలుసా, నేను మళ్ళీ మా అమ్మ పొట్టలోకి వెళ్ళిపోయి ఎలా రావాలి? చిన్న పిల్లలైతే వెళ్ళగలరు, అవునా కదా? మనం పుట్టక ముందు ఎక్కడి నుంచి వస్తాం? అమ్మ కడుపులోంచి వస్తాం కదా. మరి నికోదేము ఇంత ముసలివాడైపోయాడు, మరి ఎలా రెండవసారి జన్మించాలి అంట? రెండవసారి జన్మించాలి అంటే ముసలివాడు మళ్ళీ రెండవసారి జన్మించలేడు, మరి అమ్మ కడుపులో కూడా వెళ్ళలేడు. అతని డౌట్స్ అవి. అప్పుడు యేసయ్య అన్నాడంట, నువ్వేమీ ఆశ్చర్యపోకు, రెండవసారి జన్మించడం అంటే నువ్వు మళ్ళీ మీ అమ్మ పొట్టలోకి వెళ్ళిపోవడము, లేదంటే మళ్ళీ నువ్వు జన్మించడము, ఇలాంటివి ఏమీ ఉండవు. కానీ నీ మనస్సుని నీవు మార్చుకోవాలి. ఏం మార్చుకోవాలి? నీ హృదయాన్ని మార్చుకోవాలి, నూతనంగా చేసుకోవాలి. అంటే ఏం చేయాలి? మనం అందరం కూడా యేసయ్యని నమ్ముకోవాలి. ఏం చేయాలి? యేసయ్య అంటాడంట నికోదేముతో, నువ్వు రెండవసారి జన్మిస్తే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేవు. రెండవసారి జన్మించడం అంటే ఏంటి? నీ యొక్క మనసుని మార్చుకోవాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి, నీ జీవితం అంతటిని యేసయ్యకు అప్పగించుకోవాలి కదా. ఇలా చెప్తూ వచ్చాడంట. మరి ఎందుకు నికోదేము మార్చుకోవాలి తన మనస్సుని చెప్పండి? తను ఇప్పుడు పెద్దగా అయిపోయాడు కదా, మరి ఇంకెందుకు మనసు మార్చుకోవాలి? తెలుసా మీకు ఎవరికైనా? తన హృదయాన్ని ఎందుకని మార్చుకోవాలి? మళ్ళీ నూతనంగా ఎందుకని తన హృదయాన్ని చేసుకోవాలి?
ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా పాపం అనేది ఉంటుంది. ఏముంటుంది? నీలో పాపం ఉంటుంది, నాలో పాపం ఉంటుంది, ప్రతి ఒక్కరిలో కూడా పాపం అనేది ఉంటుంది. సో నికోదేము కూడా ఏవో కొన్ని పాపాలు చేసే ఉంటాడు, తప్పు పనులు చేసే ఉంటాడు కదా. కాబట్టి తన హృదయాన్ని తను నూతనంగా చేసుకొని జీవించాలి, జీవించి యేసయ్య పట్ల విశ్వాసం కలిగి జీవించాలి అంట. అయితే మీరు కానీ నేను కానీ మనమందరం కూడా పాపములో పుట్టిన వారమే, అవునా? అవునా పిల్లలు? సో మనమందరం కూడా పాపపు స్వభావం కలిగి ఉంటాం కదా. మీరు మరి పాపం అంటే ఏంటి చెప్పాలి? పాపం అంటే ఏంటి? వెరీ గుడ్, అబద్ధాలు ఆడటం, ఇంకా దొంగతనం చేయడం, ఇంకా కొట్లాడటం, ఇంకా కొట్టుకోవడం, ఇలాంటివన్నీ వస్తాయి కదా. సో ఇవన్నీ కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయంటే, మనం ఎప్పుడైతే దేవుని మాట వినమో, ఓకేనా, దేవుడికి ఇష్టం లేని పనులు, దేవుడు చెప్పిన పనులు ఇవన్నీ చేయకుండా, దేవునికి ఇష్టానుసారంగా ఉండకుండా ఆయనకి విరోధంగా మనం జీవిస్తూ ఉన్నట్లయితే అవన్నీ కూడా ఏంటివి? పాపపు స్వభావాలే. ఏంటివి? ఓకేనా? సో మన హృదయం ఇలా ఉండిపోయింది చూడండి. పాపం ఉందనుకోండి మనలో ఇలా బ్లాక్ గా ఉంటుంది.
Pikachu.
మీ